బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మరోసారి నిప్పులు చెరిగారు కాంగ్రెస్ MP Chamala Kiran Kumar Reddy. K T R దేశం కోసం యుద్ధం చేసిన సైనికుడు కాదని, ఆయన ఒక యువరాజని ఎద్దేవా చేశారు. మరోసారి తెలంగాణ ప్రజలకు చెవిలో పువ్వు పెట్టలేరని, అధికారం కోల్పోయిన యువరాజు మతి భ్రమించి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కమిషన్ల కోసమే కవిత ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేశారని విమర్శించారు. ఏడు లక్షల కోట్లలో కాంట్రాక్టర్లకు ఎన్ని లక్షల కోట్లు అప్పనంగా ముట్టచెప్పారో చెప్పాలని ప్రశ్నించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారనేది తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారన్నారు.
మీరు ఏదో మాట్లాడుకుంటూ నేను కేసీఆర్ గారి సైనికుని అన్నారు. మీరు కేసీఆర్ గారి సైనికులు కాదు, మీరు కేసీఆర్ గారి కుమారులు. కేసీఆర్ గారి తర్వాత రాజ్యాభిషేక రాజ్యాభిషేకం చేసి రాజు కావాలనుకున్న యువరాజు మీరు. సంవత్సరం క్రితం ఎప్పుడైతే అధికారం కోల్పోయారో యువరాజు రాజు అయిదామనుకున్న యువరాజు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా క్లియర్ గా అందరికి కనపడుతుంది. ఈ మతి భ్రమించి మాట్లాడే విషయంలో మీరు ఏం చేస్తున్నారంటే, మీ నాయన రెండు వేల రెండులో ఒక ఉద్యమకారునికి వచ్చి ఆ రోజు ఏదైతే వాయిస్ ఇస్తారో అదే వాయిస్ మీరు ఇస్తుర్రు. ఎందుకంటే మీ నాయన అదే వాయిస్ తోటి ముఖ్యమంత్రి అయ్యిండు, అదే వాయిస్ తోటి పదేండ్లు దోసుకుండు. ఇప్పుడు మళ్ళీ మీరు వచ్చి అదే రీల్ వేస్తే ప్రజలు నమ్మరు. ఎందుకంటే మీ నాయన అప్పుడు నా ధ్యేయమే నేను ప్రాణాలు అర్పిస్తా తెలంగాణ కోసం, నాకు అసలు నాకు కానీ నా కుటుంబానికి కానీ అధికార కాంక్ష లేదు, మేము వస్తే దళితుని ముఖ్యమంత్రి చేస్తాం, మేము కాపలా కుక్కలం ఉంటామని చెప్పితేనే జనం నమ్మి మీకు ఓటేసారు. ఈ రోజు మళ్ళీ నువ్వు అదే డైలాగులు చెప్పుకుంటూ ముందుకు పోతే నడవదు కేటీఆర్ గారు. సంవత్సర పాలన గురించి చెప్తూ మొత్తం దోసుకున్నాం, ఆల్రెడీ తెలంగాణకు ముంచేసినాం, తెలంగాణ ప్రతిష్ట ప్రతిష్టను భంగం చేసినామని ఏదైతే చెప్తుర్రో మీరు ఒక్కసారి వెనకకు తిరిగి చూడండి. ఈ రాష్ట్రానికి ఏడు లక్షల కోట్లు అప్పయింది. వాస్తవంగా ఆ డబ్బంతా కరెక్ట్ ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఉచిత విద్య, ఉచిత వైద్యం, ప్రతి రైతుకు రుణమాఫీ, రైతు బంధు, ఇన్ని రకరకాల స్కీములు ఇవాళ ఇంప్లిమెంట్ అయ్యేది. హాస్టళ్లల్లో మంచి భోజనం పెడుతూ విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా ఉంటుండే ఈ రోజు.